నమస్తే, welcome to Y news. నేను పుష్ప. గంగపుత్రుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తోందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రాజేష్ అన్నారు. చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారుల భృతి రెట్టింపు చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని తొండంగి మండలం ఒంటిమామిడి వద్ద జరిగిన పాలాభిషేకం కార్యక్రమానికి హాజరైన రాజేష్ ఇప్పటికే జాలర్లు సంక్షేమ పథకాలపై ఎమ్మెల్యే యనమల దివ్య అసెంబ్లీలో గట్టి వాదన వినిపించారన్నారు.
మత్స్యకారులు సంబరం ఏంటంట? తమ ఆర్థిక స్వలంబనకు ఆది నుంచి సంక్షేమ ఫలాలు అందిస్తున్న సంక్షేమ ప్రదాత నారా చంద్రబాబు మరోసారి గంగపుత్రుల పక్షపాతి అనిపించుకున్నారు. ఇచ్చిన మాటను ఏడాది తిరగకుండానే నిలబెట్టుకున్న చంద్రబాబు చేపల వేట నిషేధ సమయంలో ఇచ్చే భృతిని రెట్టింపు చేశారు. 10,000 నుంచి 20,000 ఒకేసారి పెంచిన ప్రజా పాలకుడిని జాలర్లు జేజేలు పలికారు. తొండంగి మండలంలో 2768 మంది జాలర్లు ప్రభుత్వం ఒక్కొక్కరికి 20,000 చొప్పున చెల్లించింది. ఇందుకోసం 5,52,00,000ను సర్కార్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో తొండంగి మండలంలోని 16 మత్స్యకార గ్రామాల గంగపుత్రులు ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, Telugu Desam party polit bureau సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్యలకు క్షీరాభిషేకం చేశారు. జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ, మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ నేత యనమల రాజేష్ హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ తొండంగి మండలం అధ్యక్షులు చొక్కా అప్పారావు, కాకినాడ పార్లమెంటు మత్స్యకారుల అధ్యక్షులు కోడా వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ చొక్కా కాశీరావు, చొక్కా మహంకాళి, ముత్తి రమణ, సూరాడ రాంబాబు, బడే మంగ, యజ్జల రమణ, చొక్కా జగన్నాథం, గంటా లక్ష్మణ్, చొక్కా బుల్లబ్బాయి, ఓసీపల్లి రాంబాబు, సతీష్, బెనుగు అప్పలరాజు, గరికిన లోవరాజు, తిత్తి ఏడుకొండలు, మెరుగు జగన్నాథం, చొక్కా గోపి, ధోని నాగేష్, ధోని సత్యబాబు, ఎరిపల్లి కాశీరావు తదితరులు తొండంగి మండలం 500 మంది మత్స్యకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చొక్కా అప్పారావు, తొండంగి మండల పార్టీ అధ్యక్షుడు నేను. అయితే నిన్న జరిగిన విషయం ఏంటంటే చాలా సంతోషకరమైన విషయం మన మత్స్యకారులందరికీ కూడా. దీని నిమిత్తం చాలా రోజుల నుంచి మన మత్స్యకారులు అందరూ ఎదురు చూస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా డబ్బులు పడలేదు, మన గవర్నమెంట్ వచ్చింది ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని చెప్పేసి చాలా మంది ఎదురు చూశారు ఇప్పటి వరకు కూడా. అయితే ఈ విషయం మన మేడం గారి దృష్టికి, మన రామకృష్ణ గారి పెద్ద ఆయన దృష్టికి కూడా మేము అనేక సార్లు కోటరామన్ అయితేనే, సొక్క కాశీరావు అయితేనే, సూరడు రాంబాబు గారు అయితేనే మా 16 గ్రామ పెద్దలు వెళ్ళి పెద్ద ఆయన దృష్టి పెట్టాం. అది ఆయన దివ్య మేడం చెప్పి అసెంబ్లీకి తీసుకెళ్లారు. అసెంబ్లీలో మేడం గారు దాని నిమిత్తం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ గారికి ఈ వివరించి చెప్పడం జరిగింది. స్పీకర్ గారి హయాంలో అసెంబ్లీలోని వాళ్ళు స్పందించి దీన్ని వెంటనే అమలు చేయాలని మన మత్స్యకార శాఖ మినిస్టర్ అచ్చెన్నాయుడు దృష్టికి కూడా వెళ్ళింది. ఇది వెళ్ళిన తర్వాత దీన్ని పరిష్కరించి వెంటనే ఇది ఈ స్ట్రైక్ టైంలో ఇవ్వాలని చెప్పి మా మత్స్యకారులు అయితే చాలా ఇదిగా ఉన్నారని చెప్పేసి మేడం గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దానికి వెంటనే స్పందించి వెంటనే మనకే కాదు ఈ రాష్ట్రం మొత్తం మీద అందరికీ కూడా మేలు జరిగింది ఈ యొక్క మన ఎమ్మెల్యే గారు మాట్లాడడంతోనే. అది ఈ రోజు మా మండలంలో 2700 చిల్లరే మాకు వచ్చి ఇంకా 70-80 రాలేదు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అవి కూడా మా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అవి కూడా పరిష్కారం చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం ఈ టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడు కూడా మత్స్యకారుల తరపున ఉంది. ఈ యొక్క దానికి సంతోషిస్తూ మేము మరి మత్స్యకారులందరి తరపున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను కాకినాడ జిల్లా మత్స్యకార టీడీపీ అధ్యక్షుడండి. ఈ రోజున మత్స్యకారులకి ఈ యొక్క మంచి ఈ రోజున మంచి జరిగింది. బాబు గారు నిన్న అక్కడ శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులకి 20,000 రూపాయలు, అంటే జగన్ గారి టైంలో 10,000 ఉండేది, దాన్ని రెట్టింపు చేసి పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు వీళ్ళందరూ కూడా మా మత్స్యకారులకి నిన్న వాళ్ళ అకౌంట్ లో నేరుగా వేయడం జరిగింది. దీనికి అంతటికీ మూలస్తంభం ఏంటంటే మా స్థానిక శాసనసభ్యురాలు యనమల దివ్య గారు. ఆవిడ ఎన్నడూ లేని విధంగా అసెంబ్లీలో మత్స్యకారుల యొక్క స్థితిగతుల గురించి, వాళ్ళు పడే బాధల గురించి కూడా ఆ రోజు అసెంబ్లీలో మొట్టమొదటి ఎమ్మెల్యే అయినా సరే ఆవిడ మా వార్డుని అసెంబ్లీలో అందరు పెద్దల సమక్షంలో వినిపించడం జరిగింది. దాని దరిమిలా కొద్దిగా లేట్ అయినా సరే మా మత్స్యకారులందరూ కూడా 20,000 రూపాయలు నిన్న అకౌంట్ లో పడ్డాయి. దానికి తొండంగి మండలం కాకినాడ జిల్లా మత్స్యకారుల తరఫున అందరి తరఫున కూడా మేము యనమల రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి, బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మునుముందు కూడా మా మత్స్యకార ప్రజలందరూ కూడా మీకు ఎప్పుడు లేని విధంగా పోయిన ఎలక్షన్లో మత్స్యకారులందరూ కూడా ఎమ్మెల్యే గారికి ఓట్లేసాం. రేపు రాబోయే రోజుల్లో మాకు ఇంకా ఇదే విధంగా వెన్నుదన్నుగా ఉన్నట్టయితే మీకు మరింత ఉత్సాహంతో మత్స్యకారు 33 మా 16 గ్రామాల మత్స్యకారులు కూడా అందరూ కలిసిమెలిసిగా ఉండి మీకు సపోర్ట్ చేసి మళ్ళీ డిఎం గారిని మినిస్టర్గా చూడాలని చెప్పి కూడా మా అందరు కూడా ఉంది. మినిస్టర్ అయితే ఇంకా ఎక్కువ సేవలు చేస్తారు. అలాగే రామకృష్ణ గారు పెద్దలు ఎలా ఉన్నారు కాబట్టి మీరు మాకు సహాయ సహకారాలు, మీరు లోకల్లో మీరు రాజేష్ గారు మీరు ఉన్నారు, మా కష్ట సుఖాలన్నీ గ్రామాల్లో మీకు తెలుసు. మీరు మీ చిన్నాన్న గారికి, మీ అక్క గారి దృష్టికి తీసుకెళ్లి ఇంకా మాకు మీ చెల్లి గారి దృష్టికి తీసుకెళ్లి మా మత్స్యకారులందరికీ చేదోడువాదోడుగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మత్స్యకార సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
ఏదైతే మన మత్స్యకార గ్రామాలు అద్దరిపేట దగ్గర నుంచి చోరుపిల్లిపేట వరకు కూడా సుమారు 16 గ్రామాలు సంబంధించిన మత్స్యకార పెద్దలు అలాగే మత్స్యకారులందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి ఈ నిన్న జరిగినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యనమల రామకృష్ణ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా స్థానిక శాసనసభ్యులైనటువంటి యనమల దివ్య గారు, మా యువ నాయకుడు మా యనమల సీనియర్ తుని నియోజకవర్గ సీనియర్ నాయకుడు యనమల రాజేష్ గారు, ఈ ఆదేశాల మేరకు కూడా నిన్న జరిగినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు గత ప్రభుత్వ సమయంలో 10,000 రూపాయలు వేసేవారు. అది కూడా పూర్తిగా ఎవరికి కూడా అందకంటే కొంతమందికి అంత కొంతమందికి అంది కాదు. అదే నిన్న మొత్తం మత్స్యకారులందరూ కూడా 20,000 రూపాయలు చొప్పున మొత్తం మత్స్యకారులందరికీ కూడా న్యాయం జరిగింది. మరి మా పెద్దలు కోడ వెంకటరమణ గారు అలాగే చొక్కాప్పారావు గారు చెప్పినట్టుగా మా మత్స్యకారులు ఎప్పుడు కూడా మరి తెలుగుదేశం పార్టీ అలాగే యనమల రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి, యనమల రాజేష్ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మరి రాబోయే రోజుల్లో కూడా మా మత్స్యకారులందరూ కూడా ఏకతాటిగా మరి యనమల దివ్య గారికి సపోర్ట్ గా ఉండి మేము అన్ని విధాలు కూడా మేము సహకరిస్తాం. అదేవిధంగా మరి మా పెద్దలు చెప్పినట్టుగా రాబోయే రోజుల్లో మేము అందరూ కూడా మత్స్యకారులందరూ కూడా యనమల కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి సభకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఈ 16 గ్రామాల మత్స్యకారులకి తరపున అద్దరిపేట నుంచి తిరుమల వరకు 16 గ్రామాలు ఉన్నాయి. 2700 చిల్లర ప్రత్యేకంగా మన మత్స్యకార భరోసా పడ్డది. ఒక ఇష్యూ ఏంటంటే వైసీపీ గవర్నమెంట్ లో 4000 ఇవ్వటానికి నానా తంటాలు పడి బాధపడేవారు. అలాగే 10,000 వేయటానికి చాలా వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు కొంతమంది తీసేసి ఆఫ్ చేసేవారు. ఈ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ మన దివ్య మేడం గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి 20,000 రూపాయలు బటన్ నొక్కగానే నిన్న పడ్డది. ప్రతి ఒక్కరు గ్రామంలో సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు మన గ్రామాన్ని ప్రజలు మన పిసరమైన. అందుకోసం రాబోయే రోజుల్లో పిసరమైన మన టీడీపీకి అడ్డగా ఉండి రామకృష్ణ గారు మంచి సపోర్ట్ ఇస్తారని వేరే కోరుకున్నాం. ప్రజలు ఒకటే చెప్తున్నారు, రాబోయే రోజుల్లో కూడా ఈ 16 గ్రామాలు 20,000 మంది కూడా టీడీపీకి వన్ సైడ్ చేసి దివ్య మేడంని అసెంబ్లీకి పంపిస్తాం 2029. అలాగే రాజేష్ గారి నాయకత్వంలో కూడా మా పిసర్మన్ తరఫున అందరూ రాజేష్ గారు ఏం చెప్తే మేము అదే ఆలోచిస్తాం. ఆయన బాటలో మేము నడుస్తాం, ఆయన ముందుంటాం, మేము వెనకాలంటాం. రాబోయే రోజుల్లో కూడా రాజేష్ గారిని మీ ఏ స్థాయికి తీసుకెళ్తామో మీరు చూస్తారు ముందు ముందు. అలాగే రాజేష్ గారు కూడా ఈ 12 మండలం కాదు నియోజకవర్గంలో కూడా మంచి గొప్ప నాయకులు అయినా, ఎందుకంటే కోపం పెట్టరు, సంతోషంగా ప్రతి ఒక్కరిని కూడా పలకరించి కుర్రోళ్ళు అయితేనే యువతను రెడీ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా యువత మనకు కావాలి. యువతకు రాజేష్ గారు కూడా యువతలో ఉన్నారు కాబట్టి రాజేష్ గారు ముందు ముందు మంచి ఆయన మా పిసర్మన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే మన మేడం గారు కూడా ఫిషర్మెన్ కోసం అసెంబ్లీలో మాట్లాడారు, ఆ విషయం అపరాన్ని మాట్లాడారు. కాకపోతే రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా తిరువలపురం నుంచి సోలిపేట వరకు కూడా రాజేష్ గారి హయాంలోనే మేమందరం ఉంటాం. దివ్య గారి మేడం గారిని అసెంబ్లీ, దివ్య మేడం గారిని ఎమ్మెల్యేకి గెలిపించి అసెంబ్లీకి పంపించాం. అలాగే పెద్ద ఆయన కూడా రామకృష్ణ గారిని చెప్పిన మరి హయాంలో నడిచి మళ్ళీ మీ ఫిషర్మెన్ అంతా ఒకటి మొత్తం మేము మీటింగ్ పెట్టుకొని రాబోయే రోజుల్లో తిరువలపురం అవచ్చు, అద్దరిపేటలో అవచ్చు, భారీ భారీ సభ పెడతామని సభ కొరకు తేలుకుంటున్నాను.
మత్స్యకారులకి బియ్యం ఇచ్చిన గవర్నమెంట్ ఏకైక గవర్నమెంట్ అంటే టీడీపీ గవర్నమెంటే. దానివల్ల మత్స్యకారులందరూ కూడా అప్పుడు మళ్ళీ 2014లో 4,000 రూపాయలు టీడీపీ గవర్నమెంటే మాకు చేసింది. 2019లో పెద్ద గొప్పగా వైఎస్ఆర్ గవర్నమెంట్ 10,000 ఇస్తూనే ఉంది. 10,000 ఇచ్చి కొంతమంది పడక కొంతమంది పడి ఏడ్చారు. మా వాళ్ళందరినీ కూడా టీడీపీ వాళ్ళందరినీ కూడా ఏడిపించారు. ఈవేళ 20,000 చేస్తానని యనమల మన పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఆ దాని నిమిత్తమే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా 2,700 జనానికి ఇవాళ మత్స్యకారులందరికీ వచ్చాయంటే అది ఆ ఘనత ఎన్టీ రామారావు గారు పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారిది, అది యనమల రామకృష్ణ గారిది, పవన్ కళ్యాణ్ గారిది. దీనివల్ల మత్స్యకారులందరూ కూడా సంతోషంగా తెప్పల వల్ల వచ్చాయంటే ప్రతి ఏ గవర్నమెంట్ లో వచ్చాయంటే ఒక తెప్పలు ఐస్ బాక్సులైనా వల్లైనా కూడా టీడీపీ గవర్నమెంట్ లోనే జరిగాయి. ఆ పథకాలన్నీ కూడా వచ్చాయి. ఒక వైసీపీలో 2019లో ఒక్కడికి వల్ల ఇచ్చిన దాఖలాలు లేవు, వాడికి ఈ మామూలు ఇంజిన్ ఇచ్చిన దాఖలాలు లేవు, వాడికి ఐస్ బాక్స్ ఇచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ కూడా టీడీపీ గవర్నమెంట్ అంటే మత్స్యకారులు, మత్స్యకారులు అంటే టీడీపీ అంతే. దాని నుంచి మేమందరం కూడా సంతోషంగా మత్స్యకారులందరూ కూడా యనమల దివ్య గారికి 16 గ్రామాలు ఆయన ఎండంటూ ఉంటూ ఆవిడ్ని 40 సంవత్సరాలు రాజకీయం చేయించి ఆవిడ 40 సంవత్సరాల వరకు ఏకచక్రవర్తిగా పరిపాలిస్తారు. మేమందరూ అందరూ అండగా ఉంటామని కోరుకుంటున్నాం. సెలవు.